ఆదివారం అంటే ఇక్కడే ఎర్రగుడిపల్లి ప్రతిరోజు ఏదో ఒక ఊరికి సాయంత్రం అయ్యేసరికి సువార్తకు వెళ్ళేవాడిని. అలా వెళ్తున్నప్పుడు కొన్ని ప్రాంతాల్లో మాత్రం లో ఒక చిన్న సుజుకి అనబడి సుజుకి సమురాయ్ అనే ఒక స్కూటర్ ఉండే నా దగ్గర. నేను లోపలికి వెళ్ళిపోగానే పై పొడబిక్కి పెట్రోల్ తీస్తారు, అంతా తీయరు. అంతా తీసేశారంటే గన నాకు అక్కడే స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడున్న వాళ్ళు వచ్చి నాయన చర్చిలో పడుకుందరని అన్నం పెడతారు, అక్కడే పడుకోబెడతారు. ఉదయం ఏదో ఒక అంగట్లో నుంచి పెట్రోల్ తెచ్చి వేసుకోవచ్చు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఐదు పది కిలోమీటర్లు పోయేటట్లుగా పెట్రోల్ దాంట్లో ఉంచి మళ్ళా యథావిధిగా బిగించేస్తారు. స్టార్ట్ చేసుకొని కరెక్ట్గా బయలుదేరేసి ఆ ఎర్రిపల్లి లేదా గోటూరు ఆ ప్రాంతానికి వచ్చేసరికి బండి ఆగిపోతుంది. పనులకు పోయి వచ్చి ప్రార్థనకు వచ్చేదే ఎనిమిది గంటలకు, పాటలు పాడి వాక్యం చెప్పి అయిపోయేసరికి తొమ్మిదిన్నర, ఎవరెవరితో మాట్లాడి బయలుదేరేసరికి పది, పదిన్నరకు బయలుదేరి వస్తే ఎవడు ఇళ్ళలో అందరు నిద్రపోతుంటారు. పల్లెల్లో ఎనిమిది ఎనిమిదిన్నరకే నిద్రపోతారు. ఇప్పుడు అక్కడి నుంచి బండి తీసుకొని రావాలి. అక్కడి నుంచి నేను బండి తీసుకొని ఉలిమెల్ల దాటి పులివెందులకు వచ్చేసరికి సెకండ్ షో అంటే రెండవ ఆట ఆడి అయిపోయిన తర్వాత వదిలేసిన వాళ్ళు ఎదురుకొచ్చి పలకరిస్తుంటాడు. నేను అన్నాను, దీనస్థితి నాకు తెలుసు. ఈరోజు ఇలాంటి మందిరం ఉందనో, టీవీలో వాక్యం చెప్తున్నాననో, లేకపోతే చక్కగా ఉన్నానో అని పొంగిపోను ప్రియులారా, పొంగిపోనే పొంగిపోను. ప్రతిదీ కూడా ప్రభు యొక్క కృప. నేను ఒక్కటే నమ్ముతాను. పౌలు భక్తుడు అంటాడు, నేనేమై ఉన్నానో అది కేవలం దేవుని కృప మాత్రమే. ఉందని అతిశయపడ్డం, లేదని మూతి ముడుచుకోవడం చాలా కుటుంబాల్లో కూడా ఇంతే. భర్త జోబిలో డబ్బు ఉంటే భార్య ముఖంలో సంతోషం, భర్త జోబి ఖాళీగా ఉందంటే ఇంట్లో చిటపటలు, అయ్యో బాణ మీద బాణ కింద చిటపట మాదిరి. అది బలము కలిగిన వ్యక్తులు చేసే పని కాదు ప్రియులారా. మీరు మరలా ఈ వాక్యాన్ని చదవండి. దీనస్థితి తెలుసు, సంపన్న స్థితి తెలుసు, లేమిలో ఉండడము తెలుసు, ఘనత కలిగి ఉండడము తెలుసు. అవును ప్రియులారా, దేవుని సేవలో ప్రారంభ దినాల్లో ఒక వ్యక్తి కొనిచ్చిన వెయ్యి రూపాయల సైకిల్లో తిరగడం తెలుసు. తగు సమయంలోనికి వచ్చిన తర్వాత గొప్ప గొప్ప వ్యక్తులతో తిరిగినప్పుడు ఇరవై ఐదు లక్షల నుంచి యాభై లక్షల కార్లలో తిరిగిన రోజులు ఉన్నాయి, స్కూటర్లో పోయిన రోజులు ఉన్నాయి, నడుచుకుంటూ వెళ్ళిన రోజులు ఉన్నాయి. అతిశయం మాత్రం దగ్గరికి రాని ప్రియులారా. మీరు బాగున్నారులే అన్నంటే ఏం లేదు బ్రదర్, ప్రభు కృప అంతే. ఉందని అతిశయపడడం, లేదని బాధపడి ముఖమంతా ముడుచుకొని ఉండడం.
నేర్చుకోకూడదు ప్రియులారా. అది బలము కలిగిన విశ్వాసి లక్షణము కానే కాదు. ఏ స్థితిలో ఉన్నా సరే నన్ను బలపరచు వాని యందు నేనేం చేయగలను? సమస్తము చేయగలను. విశ్వాసం ఉండాలి. ఈరోజు ఇలాగున్నాను, రేపు ఇలాగ ఉండకపోవచ్చు, రేపు తప్పకుండా బాగుంటుంది, నా దేవుడు నాకు బాగుండేటట్టుగా చేస్తాడని ఒక నిరీక్షణతో ముందుకు వెళ్ళడమే క్రైస్తవ జీవితం. సో మొట్టమొదటి జ్ఞాపకం చేస్తున్నాను, దేవుడు మన ప్రక్కన నిలబడితే మనకేం కలుగుతుంది? బలము కలుగుతుంది, బలపరచబడతాం. రెండవది, ఆయన ప్రక్కన ఉంటే ఏం జరుగుతుందో చూద్దాం. యెషయా గ్రంథానికి వద్దాం ప్రియులారా. మూడవ అధ్యాయము, చాలా మంచి మాటలు ఉన్నాయి ఇక్కడ కూడా చూద్దామా? పదమూడవ వచనాన్ని చూద్దాం. మూడవ అధ్యాయము పదమూడవ వచనం, ఆయన ప్రక్కనుంటే కలిగే మేలేంటో చూద్దాం. వారు నీ త్రోవల జాడలను చెరిపివేయుదురు, యెహోవా వాదించుటకు నిలవబడి ఉన్నాడు, జనములను విమర్శించుటకు లేచి ఉన్నాడు. చాలు ప్రియులారా, ఏం విన్నారు దాంట్లో మీరు? రెండో లైన్ చూడండి, అండర్లైన్ చేసుకోనండి. యెహోవా వాదించుటకు నిలవబడి ఉన్నాడు. దేవుడు నీ ప్రక్కనే ఉంటే నీ పక్షముగా వాదిస్తాడు ఆయన. ఎప్పుడైనా మన స్థలమో మన పొలమో లేదో మన మీద ఏదైనా అన్యాయమైనటువంటి కేసు పెట్టినప్పుడు మన పక్షముగా ఒక లాయర్ను పెట్టుకుంటాం మనం. ఆ న్యాయస్థానంలోనికి వెళ్ళి మన పక్షాన మనమే మాట్లాడడం, అయ్యా నేనేం తప్పు చేయలేదయ్యా అని జడ్జి గారిని అడగలేం మనం. అలాగ చెప్పడానికి కూడా వీల్లేదు. అందుకే మన పక్షముగా మాట్లాడడానికి న్యాయశాస్త్రము తెలిసిన ఒక లాయర్ను మనం పెట్టుకుంటాం వాదించడానికి. ఆయన మన పక్షముగా నా క్లయింట్ అండి, ఏ తప్పు చేయలేదండి అని వాదిస్తాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నీ పక్షముగా ఉంటే వాదించుటకు నీ పక్షముగా నిలబడతాను. ఎంత గొప్ప దేవుడు అండి. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే నిజముగా ఆయన వాదించినప్పుడు అటువైపున గెలిచిన వారు ఎవరు లేరు ప్రియులారా. నేను బైబిల్లో చాలా మందిని చూశాను, దేవుడు ఎవరెవరిని వాదించాడు అని. ఉదయకాలమునే లేచి మరలా ఒకసారి అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాను. అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ స్నానానికి వెళ్ళినప్పుడు కూడా ఎన్నో విషయాలు జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రభువా, నిజంగా నువ్వు చాలా మంది తరపున వాదించావు కదా, నిన్ను మించిన న్యాయాధిపతి ఎవరు ప్రభువా అని ఆలోచన చేస్తున్నప్పుడు దేవుడు వాదించడానికి ఎవరినో ఒకరిని నీ పక్కన నిలబెడతాడు. ఉదాహరణకు చూపించనా, దావీదు దగ్గరికి వద్దాం. సమూయేలు మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. అహీమెలెకు రాజా, రాజునకు అల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్తయై నీ నగరులో ఘనత వహించిన దావీదు వంటి వాడు నీ సేవకులలో ఎవడున్నాడు? చాలు ప్రియులారా. ఎవరైనా ఒక యాజకుడు, ఒక పాస్టర్ గారండి. ఆయన మొదటి రాజు దావీదు యొక్క మామగారైనటువంటి సౌలుతో మాట్లాడుతున్నాడు. వేరే వాళ్ళు చెప్పారు, దావీదు వెళ్తూ వెళ్తూ అహీమెలెకు దగ్గరకు వెళ్ళి అక్కడ మందసమ దగ్గర ఉన్నటువంటి సముఖపు రొట్టెలు కొని తినే ఇప్పించుకొని తినేసి వెళ్ళిపోయాడు అని అంటే, ఎటువైపు వెళ్ళాడో ఖచ్చితంగా పాస్టర్ గారికి చెప్పింటారని అక్కడికి వచ్చాడు సౌలు. అక్కడికి రాగానే అహీమెలెకు అంటున్నాడు, రాజా నువ్వు దావీదును చంపాలని తిరుగుతున్నావు నిజమేనయ్యా, కానీ అతనిలాంటి నమ్మకస్తుడు నీ నగరులో ఎవరున్నారో ఒక్కరు చెప్పు, తన ప్రాణాలను తెగించి నిన్నెంతగా కాపాడాడో చెప్పు అని దావీదు పక్షముగా అహీమెలెకును వాదించడానికి దేవుడు అక్కడ పెట్టాడు ప్రియులారా. చెప్పినా తిరగబడే వాళ్ళు ఉంటారు చూడు, వాళ్ళతో కూడా చెప్పు, వాళ్ళు కూడా వాళ్ళ క్రియల ఫలము అనుభవిస్తారు. ఎందుకో తెలుసా? నేను వాదిస్తానన్నాడు దేవుడు. అవును ప్రియులారా, మీరు అనుకుండొచ్చు, నేను మీరు తర్వాత చదువుకోనండి. రెండవ తిమోతికి రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనంలో అంటాడు, నేను సమాధాన పడమని చెబుతుంటే నేను అందరికీ దూరం అయిపోతున్నాను అన్నాడు. చూస్తారా మాట ఒకసారి? రెండవ తిమోతికి రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయం పదహారు వచనాన్ని చూస్తున్నాం. నేను మొదట సమాధానమని చెప్పినప్పుడు ఎవడు నా పక్షముగా నిలబడలేదు, అందరూ నన్ను విడిచిపోయిరి, ఎంచకుండునుగాక అన్నాడు. చాలు ప్రియులారా. ఏమంటున్నాడు పౌలు? నేను అయ్యా సమాధాన పడండమ్మా, కలసుండండమ్మా అని అంటే మనిషివి కాదు నువ్వు. మనిషికి ఒక మాట అన్నారు, అనలేదా? పశువుకేమన్నారు? ఒక దెబ్బ అన్నారు. దెబ్బ కొడితే పశువు వింటుంది, కానీ మాట ఎన్ని మాటలు చెప్పినా నీలో మార్పేది? ముఖం ముప్పై వంకర్లు తిప్పుతావా? నేను కాదు, పౌలు అంటున్నాడు, మళ్ళీ నా మీదకి వచ్చాను నేను అన్నానని, నేను అనలా, ఇది పౌలు అంటున్నాడు. ప్రియులారా, మనిషివి కాదు నువ్వు, సమాధానపడమని చెప్పమంటే నువ్వేం చేస్తున్నావు? నన్ను దూరం చేసుకోవాలనుకుంటున్నావు. అవును ప్రియులారా, మొన్నటి దినాన నేను ఇదే వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాను. లేఖనాన్ని చదివేటప్పుడు ప్రభువా సమాధానం సమాధానం అని అందరూ కలిసి ఉండండి అంటే లాస్ట్ అందరికీ నేను దూరం అయిపోతున్నాను కదా ప్రభువా అని ప్రార్థన చేసుకున్నాను. నేను చేసుకున్న తర్వాత వాక్యాన్ని సిద్ధపడుతున్నాను. వాస్తవానికి నేను పదిహేడవ వచనమే చెప్పాలి. నాలుగో అధ్యాయం పదిహేడో వచనం, ఆయన నా ప్రక్కన నిలిచి నన్ను బలపరచునని. ఎందుకు ఒకసారి పైకి కూడా లేను. పదహారో వచనానికి వెళ్తే పౌలు అంటాడు, నేను కూడా దూరమే అయ్యాను కానీ ప్రభువుకు దగ్గరయ్యాను అని అన్నాడు. ప్రభునందు ప్రియులారా, నువ్వు ఇప్పుడు ఏమేమి బిర్రబిర్రలాడుతున్నావో, ఏమేమి రుసరుసలాడుతున్నావో, ఏమేమి తాసుపాదు మాదిరి పసపసని తిరుగుతున్నావో, ఇవన్నీ భూమి మీదనే అనుభవించాలని గుర్తుపెట్టుకో. నువ్వు స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఇక్కడే అనుభవించాలి నువ్వు. ఇప్పుడు ఉదయం అయితే తర్వాత సాయంత్రం ఉంది, రేపు రాత్రి ఉంది, మరలా దినం ఉంది. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు. ఈ రోజు నువ్వు బాగా వయసులోనే ఉండవు, బాగా కాళ్ళు చేతులు అల్లాడుతూనే ఉన్నాయి, నువ్వు చెప్పింది సాధించుకుంటూనే ఉన్నావు. కానీ బైబిల్ చెప్తుంది, నువ్వు తిరగలేని రోజు కూడా ఉంది ఒకటి. ఎందుకు అతిశయపడుతున్నావు నువ్వు? దేవుడు అన్నాడు, మేలు కలుగుతుందని నీతిమంతులకు చెప్పు, కీడు కలుగుతుందని దుష్టులకు చెప్పు, నేను వారి పక్షముగా వాదింతును. దావీదు పక్షముగా ఎవరు వాదిస్తున్నాడు? అహీమెలెకు వాదిస్తున్నాడు. హిజ్కియా పక్షముగా ఎవరు యుద్ధం చేశారు? దేవుని దూత యుద్ధం చేసింది. ఎస్తేరు పక్షముగా ఎవరు వ్యాజ్యమాడాడు? ఎవరు వ్యాజ్యమాడారు ఎస్తేరు పక్షముగా? లేఖనాలు మనం చూస్తే ప్రియులారా, ఎస్తేరు పక్షముగా రాజునే ఏర్పరచుకున్నాడు దేవుడు. చూడండి, రాజు దగ్గరికి పోకూడదు వాస్తవంగా పిలవకముందే, కానీ వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత దేవుడు మాట్లాడుతున్నాడు రాజుతో. రాజు ఏమంటున్నాడు? నీకు నా ఆస్తిలో సగం కావాలన్నా ఇస్తాను, ఏం కావాలో చెప్పేస్తారమ్మా. ఎందుకు వచ్చింది ఇలాంటి మనస్సు? రాజు పిలవకోకుండా వెళ్ళకూడదు కదా, కఠినస్తుడు కదా, మరి ఎందుకు ఇలాంటి మనస్సు వచ్చింది అని అంటే ఒక్కటే కారణం ప్రియులారా, దేవుడు ఎస్తేరు పక్షముగా, దేవుడు హిజ్కియా పక్షముగా, దేవుడు దావీదు పక్షముగా ఏమి చేయవాడు? వాదించువాడు. వ్యాజ్యం కాదు, వాదించువాడు. సో మొదటిది, ఆయన మన ప్రక్కన నిలిస్తే మనం బలపరచబడతాం. రెండవది, ఆయన మన ప్రక్కన నిలిస్తే మన ప్రక్కన వాదిస్తాడు ఆయన. మూడవది, మన ప్రక్కన నిలిస్తే ఏం జరుగుతుందో యెషయా గ్రంథంలోనే చూద్దాం. యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని ఒక్కసారి చూద్దాం ప్రియులారా. పద్దెనిమిదో వచనాన్ని చూద్దాం. కావున మీ యందు దయ చూపవలెనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. ఆ అక్కడ కూడా అదే మాట రాయబడింది చూడండి. మిమ్మును కరుణింపవలెనని ఆయన నిలవబడి ఉన్నాడు. చాలు ప్రియులారా. మొదటిది, దేవుడు మన ప్రక్కన నిలబడితే మనం బలపరచబడతాం. రెండవది, దేవుడు మన ప్రక్కన ఉంటే వాదించాడు మన వైపున. మూడవది, దేవుడు మన ప్రక్కన నిలిస్తే మనల్ని ఏం చేస్తాడు? కరుణిస్తాడు. అయ్యో నా కుమారుడు, నా కుమార్తె, నన్ను నమ్ముకున్న బిడ్డ, నన్ను ఆరాధించే బిడ్డ కన్నీరు కారుస్తుంది, బాధలో ఉంది, సమస్యల్లో ఉంది, వేదనలో ఉంది, ఇరుకులో ఉంది, ఇబ్బందులో ఉంది అని ఆయన మన ప్రక్కన వచ్చి నిలవబడి మనలను కరుణిస్తాడు ప్రియులారా. ఆయన నువ్వు పిలవలా, నువ్వు పిలిచి చూడు, ఆయన నిన్ను ఆదరిస్తాడు, ఖచ్చితంగా ఆదరిస్తాడు. ఎలాగో తెలుసా? ఒక మాట మీకు చూపిస్తాను చూడండి ప్రియులారా. లూకా రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము, లూకా రాసిన సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాలను చూద్దాం. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై తొమ్మిది నలభై వచనాలను మనం చూద్దాం. దానికి ముందు ముప్పై ఎనిమిది నుంచి చదువుదాం. ముప్పై ఎనిమిది నుంచి. అప్పుడు వాడు, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా ఊరకుండుమని ముందర నడుచుచుండిన వారు వారిని గద్దించిరి గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసెను. అంతటా యేసు నిలిచి వారిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. ఆ వాడు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన, నేను నీకేమి చేయగోరుచున్నావని అడుగగా వాడు, ప్రభువా చూపు పొందగోరుచున్నానని అడుగగా యేసు చూపు పొందుము. చాలు ప్రియులారా. యేసు ప్రభుల వారు యెరికో పట్టణానికి సమీపించినప్పుడు గ్రుడ్డివాడు ఒకడు, భిక్షమడుక్కునేవాడు ఒకడు, దావీదు కుమారుడా యేసు నన్ను ఏం చేయాలి? మాట్లాడండి, ఏం చేయాలి? నన్ను కరుణించు. నువ్వు అడిగావా ఎప్పుడైనా? కన్ను లేనోడు కరుణించు అని అడిగి చూపు పొందితే, ప్రభువా నన్ను కరుణించు, మార్పు చెందని నా బిడ్డలను కావచ్చు, మారు మనస్సు లేని పొందలేని నా యొక్క వ్యక్తిత్వానికి భిన్నంగా నడుచుకుంటున్నటువంటి ఇంట్లో ఉన్న ఎవరైనా కావచ్చు, వారిని కరుణించు ప్రభువా అని నువ్వు దేవుని సన్నిధికి వచ్చి మొరపెడితే ఆయన ఏం చేస్తాడు? కరుణిస్తాడు. నువ్వు అడగవు అంతే. నీకు మందిరానికి వచ్చేంత టైం లేదు నీకు. నువ్వు ఎప్పుడు వస్తావంటే మందిరానికి ఇల్లంతా కాలిపోయిన తర్వాత, అంటే సంసారం అంతా పాడైపోయిన తర్వాత అప్పుడు వస్తావు ఆయన దగ్గరికి. ఒకటి రెండు మూడు అడుగులు తప్పటి అడుగులని తెలిసినప్పుడే వచ్చి, దేవా ఇలాంటి దారి గుండా వెళ్తుంది, దయతో కరుణించు ప్రభువా అని అడగవు నువ్వు. గుడ్డివాడు అడిగాడు చూడండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అన్నారు, ఇంకా ఆపురా, అరవ మాకు అని అన్నాడు. చాలా మంది అనొచ్చు, ఎందుకు రోజు ప్రార్థనకు పోతున్నావే, మీ అమ్మాయి మారదు, మీ అల్లుడు మారడు, మీ కోడలు మారదు, మీ పిల్లలు మారదు అనొచ్చు. కానీ నువ్వు మాత్రం ఏం చేయాలి? గుడ్డివాడు అరిచినట్టుగా ప్రతి సమయము దేవుని సన్నిధానానికి వచ్చి మొరపెడితే దేవుడు అంటాడట, దగ్గరికి రమ్మను అని. దగ్గర రమ్మనుని ఆ గరవగాకరా పిలిచాడు ప్రభు అన్నాడు. ఏం కావాలి నీకు అని అన్నాడు. ప్రభువా చూపు కావాలయ్యా నాకు. నీ విశ్వాసము గొప్పది, అనేక మంది నిన్ను అడ్డగించారు, ఆయన నువ్వు కేకలు వేసి మొరపెట్టావు, స్వస్థత పొందు అని చూపునిచ్చాడు. నీకు ఏ సమస్య అయితే నిన్ను వెంటాడుతూ ఉందో, ఏ ఇబ్బంది నిన్ను వెంటాడుతూ ఉందో, తీరే అంత వరకు నువ్వు మొరపెట్టగలిగితే, అరవడం అంటే ప్రార్థన చేయడమే, అరవడం అంటే ప్రార్థన చేయడమే, దేవుని సన్నిధానంలో మొరపెట్టడమే. ఏం ప్రతిరోజు ఒక గంట వచ్చి ఎందుకు మొరపెట్టిపోకూడదు అంటే, నువ్వు అంత బిజీగా ఉన్నావు, నువ్వు ఏదో రాత్రి కూడా బిజీనా, నువ్వు ఆదివారం కూడా బిజీనా, నువ్వు మంగళవారం బిజీనేనా, శుక్రవారం బిజీనేనా, ఆ నాశనం అయిపోయిన తర్వాత బిజీ అంతా వదిలేసి వస్తావా? న్యాయమాది? దేవుడు అంటున్నాడు ప్రియులారా, ఆయన కరుణించే దేవుడు. గుడ్డివాడు కేక వేస్తూనే ఉన్నాడు చూడండి. యేసు ప్రభుల వారు వినే అంత వరకు వాడు ఏం చేశాడు? కేక వేస్తూనే ఉన్నాడు. నీ ప్రార్థనకు జవాబు వచ్చేంత వరకు మొరపెట్టు, తర్వాత కృతజ్ఞతలు చెల్లించు చాలు. ఆయన కరుణించందంటూ ఏది లేదు ప్రియులారా. మరలా మీరు చదువుకోండి, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిది నుంచి నలభై రెండు వరకు చదివితే వాని కేకలు ప్రభు చేరేంత వరకు కేకలేసాడు. ప్రభు కరుణించగానే చూపు పొంది ఆనందంగా వెళ్ళిపోయాడు. దేవుడు నీ ప్రక్కన నిలబడితే నీకేం కలుగుతుంది? కరుణ కలుగుతుంది ప్రియులారా, కనికరం కలుగుతుంది. సమయం అయిపోయింది, ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియులారా. ఆది కాండము పద్దెనిమిదో అధ్యాయము, ఆయన మన ప్రక్కన నిలబడితే ఏం కలుగుతుందో నేను మీకు వివరిస్తూ ఉన్నాను. పద్దెనిమిదో అధ్యాయము మొదటి రెండు వచనాలు మనం చూద్దాం. మొదటి రెండు వచనాలు మనం చూద్దాం. నిలవబడి అనే మాటను చూస్తా. మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చొని ఉన్నప్పుడు యెహోవా అతనికి కనబడెను.
ఆ మాట, యెహోవా కన్నులెత్తి చూచి, అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొనుటకు పరుగెత్తి నేల మట్టుకు వంగి. చాలమ్మా. నాలుగవది మీరు చూసారా మూడవ లైన్లో, వారిని చూచి లేదా మనుషులు అతని ఎదుట నిలవబడి ఉండిరి. ఎవరు వీళ్ళు? ముగ్గురు మనుషులు అని రాయబడింది. ఒకవేళ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అయితే ప్రియులారా, ఆ నిలవబడి ఉన్నప్పుడు అబ్రహాం వెళ్ళి కలుసుకున్నాడు. నేల మట్టుకు సాగిలపడ్డాడు. అయలారా మీరు నా ఇంటికి రండి అన్నాడు. మా ఇంటికి రండి అన్నాడు. ఇంటికి పిలిపించుకున్నాడు. చక్కటి విందునిచ్చాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆ ముగ్గురు మనుషులు ఒక మాట అన్నారు, అయ్యా మీదటికి ఈ సంవత్సరానికి నీ కౌగిట్లో ఒక బాబు ఉంటాడు అని చెప్పారు. శారమ్మ వాకిలి పక్కలో నిలబడి నిలబడి ఏం చేసింది? కిల్లు నవ్వింది, టక్కన నవ్వేసింది. ఏమ్మా నవ్వుతున్నావు అని అంటే, ఆ నేను నవ్వలా అనింది. దేవునితో కూడా అబద్ధం ఆడగలిగిన ధైర్యం ఎవరికుంది లోకంలో? ఆ స్త్రీకి మాత్రమే ఉంది. బైబిల్ అంతా చూడండి మీరు, దేవునితో కూడా అబద్ధం ఆడగలిగిన ధైర్యం స్త్రీకి మాత్రమే ఉంది. స్త్రీల అబద్ధాలు అతికినట్టుగా ఉంటాయి. అలాగని మీరంతా అబద్ధాలు కదా మోయ్ మరి పొరపాటు కట్టనుకోలేరు. అలాంటి గుణాలు ఉన్నాయి. సరే, అక్కడ చెప్పాడు కదా, ఏం జరిగిందో చూద్దాం. నవ్వింది ఆమె. ఇరవై ఒకటో అధ్యాయానికి వద్దాం. ఆది కాండము ఇరవై ఒకటో అధ్యాయము ఆరో వచనం. అప్పుడు శారా, దేవుడు నాకు నవ్వు కలుగజేసెను, వినువారెల్లా నా విషయమై నవ్వుదురనెను. చాలు ప్రియులారా. ఎప్పుడు శారా? ఇస్సాకు పుట్టినప్పుడు. అతడు నూరేండ్ల వాడు. ఎవరు? అబ్రహాము నూరేండ్ల వాడు, శారమ్మ తొంభై ఏండ్లు. ఆ సమయంలో వారికి పుట్టిన బిడ్డను బట్టి నవ్వు. ఇప్పుడు మన ఊర్లోనే ఒక ఎనభై ఏండ్ల ఆమె ఒక చిన్న పిల్లని ఎత్తుకొని వెళ్ళిపోతుంటే ఏమంటారు? మనవడా అని అనరు, మనవడా అంటారు. లేదు నా కొడుకుంటే అబ్బా ఎనభై ఏండ్ల ఆమె ఏంది ఎట్టగనిందే, యాభై ఏండ్లకే స్త్రీ ధర్మం ఉడికిపోతుంది, ఎట్లా కరిందంట అని చెప్పేసి ఈమె పొయ్యి మీద ఉన్నటువంటి సాంబారు పొంగిపోయి గ్యాస్ ఇంట్లో పేలినా సరే వాళ్ళ పక్క ఏమైనా పిలుస్తుంది, ఒక్కో రాక అక్కడ చూడు ఎనభై ఏండ్ల ఆమెకంట. ఇప్పుడు ఆమె కూడా వాళ్ళ ఇంట్లో గ్యాస్ పేలిపోయినా పర్వాలే ఇంకొక ఆమెను పిలుస్తుంది. ఆ వీధి అందరికీ ఒక్క ఐదు నిమిషాల్లో మొత్తం స్ప్రెడ్ అయిపోయి మళ్ళా వీధిలో ముసలి తిరగకూడదు. ఇంకా మామూలు వాళ్ళు కాదు మన ఆడోళ్ళు.
కానీ శారమ్మ అంటది, నేను నవ్వలేదు అనింది. కానీ ఇప్పుడు బాబు పుట్టిన తర్వాత ఆమె ఏమంటుంది? నాకు నోటి నిండా దేవుడు ఏం కలుగు చేశాడు? నవ్వు. దేవుడు నీ పక్కన ఉంటే నీ జీవితంలో సంతోషం ఉంటుంది ప్రియులారా. దేవుడు నీ ప్రక్కన ఉంటే నిన్ను బలపరుస్తాడని మొదటి విషయం చెప్పాను. ఆయన నీ ప్రక్కన నిలిస్తే వాదిస్తాడని చెప్పాను. ఆయన నీ ప్రక్కన నిలిస్తే కరుణిస్తాడని చెప్పాను. నాలుగవది, ఆయన నీ ప్రక్కన నిలిస్తే నీకు సంతోషం. ఒక మాట చూడండి, ముగిద్దాం. నూట ఇరవై ఆరవ కీర్తన త్వరగా తీయండి. మొదటి రెండు వచనాలు చూద్దాం. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలకనిన వారి వలె నుంటిమి. మన నోటి నిండా ఏముందంట? ఏముంది? నవ్వు ఉండెను. దేవుని ప్రియబిడ్డలారా, కల కనిన మన జీవితంలో, నవ్వే లేదనుకున్న మన జీవితంలో ఆయన మన ప్రక్కన నిలిచాడు అంటే మన నోటి నిండా నవ్వు. ఈరోజు చాలా మంది జీవితాల్లో నవ్వు కరువు అయిపోయింది ప్రియులారా, సంతోషం కరువు అయిపోయింది. ఏమ్మా బాగున్నావా అని అడిగాను ఒక ఆమెను. బాగానే ఉన్నారు కానీ జీవితం బాగలేదులే అనింది. బాగానే ఉందంట, జీవితం బాగలేదంట. ఇదేందమ్మా బాగున్నానంటావు బాగలేనంటావు, ఏం చెప్పమంటావు నా? నువ్వు బాగుంటావా అని అడిగావు, బాగున్నా అన్నాను, కానీ రెండోది కూడా చెప్పాలి కాబట్టి జీవితం ఏం బాగలేదులే అని చెప్తున్నాను అని అనింది. ఈరోజు చాలామంది జీవితాల్లో నవ్వు హరించుకుపోయింది ప్రియులారా. కొంతమంది దేవాలయానికి వచ్చిన కొద్దిసేపు నవ్వుతారు ఏదైనా హెచ్చరిస్తే. కొంతమంది ఎక్కడైనా పనిచేసే కూడా కొద్దిసేపు నవ్వుతారు. ఇంటికి వస్తే ఎప్పుడు ఏడుపే, బాధే. అయితే అంటున్నాడు దేవుడు, నేను నీ ప్రక్కన నిలిస్తే నీకు నవ్వు. సో మూలవాక్యం మర్చిపోమాకండి. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పంతొమ్మిదో వచనంలో యేసు ప్రభుల వారు పునరుత్థానుడై శిష్యుల మధ్యలో నిలవగానే మీ అందరికీ సమాధానము కలుగునుగాక అన్నాడు. అక్కడ నుంచి నిలుచుట అనే విషయాన్ని మనం చూస్తూ వచ్చాం. ఆయన నిలుచుట ద్వారా ఎన్ని దీవెనలున్నాయి. మనం బలపరచబడతాం, మన పక్షముగా వాదిస్తాడు, మన పక్షముగా కరుణిస్తాడు, మన నోటి నిండా నవ్విస్తాడు. అందుకే మనం అడగాలి, దేవా నేను మోకరించిన ప్రతిసారి నా జీవితంలో, ప్రతి ప్రయాణంలో, ప్రతి పనులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, చేతుల కష్టార్జితంలో నువ్వు ఉండయ్యా నా ప్రక్కన. నేను బలహీన పడిపోతూ ఉంటాను, నన్ను బలపరచడానికి నువ్వు ఉండాలి నా ప్రక్కన. నువ్వు ఉంటే నేను ఎంత దూరమైనా ముందుకు వెళ్ళగలను. నీవు నా ప్రక్కనుండు ప్రభు అని అడుగుదామా? లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. ఓ తండ్రి, నువ్వు ప్రక్కన నిలబడితే ఇన్ని దీవెనలు ఉన్నాయన్నప్పుడు నువ్వు ఎల్లప్పుడూ నాకు తోడుగా ఉండాలి. మోషే కోరుకున్నాడు ఒక దినాన, నీ సన్నిధి నాకు తోడుగా రాని ఎడల నన్ను తీసుకొని వెళ్ళొద్దు అని అన్నాడు. కావున దేవుడే మన ప్రక్కన ఉంటే ఇన్ని దీవెనలు ఉన్నప్పుడు ఆయన ప్రక్కన మనం నిలబడదాం.
ఆయన దగ్గర మనం ఉందాం. ఆయన మనకు సమాధానము మొదలుకొని, సంతోషము మొదలుకొని, వాదించుట మొదలుకొని, కరుణించుట మొదలుకొని ప్రతి విషయమందు మనల్ని బలపరిచి స్థిరపరిచే దేవుడుగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. ఓ ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. ఒక వ్యక్తి ప్రక్కన మీరు నిలవబడితే అతనికి ఎంత ధైర్యం కలుగుతుందో, ఎంత ఆదరణ కలుగుతుందో, ఎంత సంతోషము కలుగుతుందో, ఎంత సమాధానం కలుగుతుందో మీ లేఖనాల్లో నుంచి కొన్ని విషయాలు మేము ధ్యానం చేసాం నాయన. అందుకే ఈ సమయమందు మేము అడుగుతూ ఉన్నాం, తండ్రి, మా ఒంటరి ప్రయాణంలో, మా కుటుంబ ప్రయాణంలో, మా వ్యక్తిగత జీవితంలో మీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి. మీరు మా ప్రక్కనుండండి నాయన. మీరు మా ప్రక్క నుండి గొప్ప కార్యములు చేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనండి. ఇక్కడున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి. ఏ సమస్య వారిని అధికంగా వారిని బాధిస్తూ ఉందో, ఆ యెరికో మార్గము గుండా మీరు వెళ్తున్నప్పుడు ఒక భిక్షగాడు కేకలు వేసినట్లుగా, ఒక అంధుడు అరిచి మీ మీరు ఆయన దగ్గరకు వచ్చి నిలబడేంత వరకు కేకలు వేసినట్టుగా, ఆ సమస్య నుంచి విడిపించబడేంత వరకు మీ పాదాల చెంత మొరపెట్టే అనుభవంలోనికి రావడానికి సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనములే ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైనటువంటి మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలోని ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త. దేవునిందు ప్రియమైన వార్లారా, ప్రొద్దుటూరులో హోమస్పేటలోని రాఘవరెడ్డి ఫంక్షన్ హాలులో గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఆదివారపు సాయంకాలపు సువార్త కూడిక జరుగుతూ ఉంది. అయితే మూడవ అంతస్తులోనికి చాలామంది పైకి ఎక్కిరాలేక అలసిపోతూ ఉన్నప్పుడు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయగా దేవుడు క్రింద కూడుకోవడానికి ఒక స్థలాన్ని కొంతకాలం ఒక ఐదు సంవత్సరాలు లీజుకు తీసుకోవడానికి ప్రభు కృపనిచ్చాడు.
ఆ విషయాన్ని మీతో పంచుకోవడానికి నేను సంతోషిస్తూ, గాంధీ రోడ్లో మొదటి సందు అనగా మొదటి లైన్ సుబ్బారెడ్డి నగర్ అనే ఒక బోర్డు ఉంటుంది. దాన్ని సుబ్బారెడ్డి నగర్ ఆ లోపలికి వెళ్తే కల్లూరు ప్రసాద్ రెడ్డి అనబడేటటువంటి ఎముకల డాక్టర్ ఉన్నారు. దానికి ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఒక చక్కటి షెడ్డును వేసి సాయంకాలపు సువార్త కూడిక నిమిత్తమై సిద్ధపరిచాం. దేవుని ప్రియబిడ్డలారా, ఇన్ని రోజులు పైకి ఎక్కలేక బలహీన పడిపోతున్నటువంటి వారికి ఇది ఒక మంచి సదవకాశం. ప్రతి ఆదివారం సాయంకాలం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు దేవుని సన్నిధానంలో ఈ కూడిక జరుగుతుంది. మే పంతొమ్మిదవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రతి ఆదివారం సాయంకాల పూట ఈ కూడిక ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఉదయకాలపు ఆరాధనకు వెళ్ళలేని వారు, అలాగే ప్రతిదినం ప్రార్థన, అలాగే యూట్యూబ్లో వాక్యం వింటున్న దేవుని ప్రియబిడ్డలందరికీ ఇది ఒక మంచి సదవకాశం. వాక్యములో బలపడుటకు, నూతన విషయాలు నేర్చుకొనుటకు, దేవుని రాకడకు సిద్ధపడుటకు ఆత్మీయులైన మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. రండి, గాంధీ రోడ్లో మొదటి లైన్ సుబ్బారెడ్డి నగర్ అని ఉంటుంది. అది సూపర్ బజార్ అని కూడా పిలుస్తారు. కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఈ స్థలములో దేవుని కూడిక ప్రారంభించబోతూ ఉన్నాం. మే పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రతి ఆదివారము ఈ కూడిక సంఘ ప్రాంత భేదము లేకోకుండా ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితమైన సమయంతో ప్రతిదినము నూతన విషయాలు మీతో మాట్లాడడానికి ప్రభు కృపనిస్తుండగా రండి. ఈ స్థలము మార్చబడిన సంగతి మిగతా వారికి కూడా తెలియచేయండి. మే పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రతి ఆదివారము సాయంకాలం ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు ఈ కూడిక జరుగుతుంది. ఈ మాటలు విన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరినీ ఆహ్వానిస్తూ నిండు మనసుతో మీకు వందనములు తెలియచేయుచు ఉన్నాను.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.